Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
ఇండియా ఆర్ట్ ఫెస్టివల్ ను ప్రారంభించిన మంత్రి జూపల్లి కృష్ణారావు. రేతిబౌలిలోని కింగ్స్ కోహినూర్ కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేసిన ఇండియా ఆర్ట్ ఫెస్టివల్ ను పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రారంభించారు. అనేక మంది ప్రఖ్యాత కళాకారులు తీర్చిదిద్దిన చిత్రాలను, కళాఖండాలను మంత్రి జూపల్లి తిలకించారు. వారి కృషిని, ప్రతిభని కొనియాడారు. తమ సృజనాత్మకతతో అద్భుత కళాఖండాలతో ఆర్టిఫిషియల్ను సుసంపన్నం చేసిన కళాకారులను ప్రతి ఏటా ముంబై, బెంగళూరులో నిర్వహించే ఇండియా ఆర్ట్ ఫెస్టివల్ను మొదటిసారి హైదరాబాద్లో ఏర్పాటు చేసినందుకు ఆర్ట్ ఫెస్టివల్ డైరెక్టర్ రాజేంద్రను ఈ సందర్భంగా ఆయన అభినందించారు. అనంతరం మంత్రి జూపల్లి మాట్లాడుతూ మంచి పెయింటింగ్స్ చూసినప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుందన్నారు. కళలు, కళాకారులను ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని తెలిపారు. మన ప్రోత్సాహం వారికి మరింత ఉత్సాహాన్ని ఇస్తుందని, కొత్త కళాఖండాలను మనకు అందించేలా వారికి ప్రేరణను ఇస్తుందని చెప్పారు. ప్రముఖ కళాకారులు వేసిన చిత్రాలు, కళాకృతులు ఒకే చోట చూడటం అద్భుతంగా ఉందని, కళా ప్రేమికులకు ఇది మంచి అవకాశమని, దీన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు తెలిపారు. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఈనాడు ఉన్నటువంటి సామాజిక పరిస్థితులు స్పష్టంగా ఒక్కొక్క బుర్ర ఎట్లా పనిచేస్తూ ఉంది, ఎంత దారుణంగా ఉంది అనడానికి ఒక నిదర్శనంగా కనపడుతుంది. ఇవే కాదు, గొప్ప ఆర్ట్ వర్క్స్ నిజంగా ఇవందరూ చూడవలసిన అవసరం ఉంది. చూడమే కాకుండా ప్రతి ఇంట్లో కూడా ఏదో రకమైనటువంటి ఆర్ట్ వర్క్ ఇంట్లో ఉంచుకోవాలి. ఎందుకంటే ఈనాడు ఉన్నటువంటి నిరుద్యోగ పరిస్థితులు, అన్ఎంప్లాయ్మెంట్ సిచ్యువేషన్, మనం ఎంత గొప్ప దాని మేధాశక్తి ఇది మామూలుగా రాదు. మనం మామూలుగా చిన్న బొమ్మ వేయాలంటే, ఒక నీ బొమ్మ వేయాలంటే మనకు ఒక సంవత్సరం కష్టపడితే రాదు. సంవత్సరం కష్టపడదు. అంటే ఇంత గొప్ప టాలెంట్ ఉన్నటువంటి మొత్తం జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని, వాళ్ళ స్కిల్స్ను ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. సో వీళ్ళని మనం ఆదరించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా మనకు కూడా ఒక సంతృప్తి ఉంటుంది. ప్రతి ఇంట్లో ఈ యొక్క ఆర్ట్ వర్క్స్ ఏవైతున్నాయో ప్రతి ఇంట్లో ఒకరు వీటిని సేకరించి ఇంట్లో ఉంచుకుంటే మనకు పొద్దున్న లేవగానే అది చూడగానే మన యొక్క బ్రెయిన్ వర్కింగ్ కూడా ఎట్లుంటుందో మార్పు వస్తుంది, అంటే ఆలోచన మార్పు వస్తుంది. సో కాబట్టి it's a great work and I'm so happy to be here today to participate in this India Art Exhibition Festival. I'm so proud. Hyderabad.